శర్వాణ 22 ఒకటి, ప్లస్ సూపర్ 7 ఒకటి, ఈ సలారు 3441 ఒకటి, ప్లస్ ఇది ఏదంటే రాధేశ్యాము, రహేలా, ఇంకా వెరైటీస్ ఉన్నాయండి. ఏంటంటే మనకి ఓన్ R&D ఉందండి. మనకి గుంటూరు కానీ, ఇటు వచ్చేసి ఖమ్మం కానీ, ఇటు హైదరాబాద్ కానీ. ఏంటంటే రైతు వారీగా మీరు ఒకటేనండి, కంపెనీ వెనక కంపెనీ బ్యాక్ బోన్ చూసుకోవాలి. ఏంటంటే కంపెనీ ఎంత ఇది అనేది తెలుసుకోవాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం ఫస్ట్ రైతు వారీగా విత్తనం ఎంచుకునేటప్పుడు అది ఎలాంటి విత్తనం, మంచి దిగుబడి వస్తుందా రాదా అది చూసుకోండి ఫస్ట్. ఇంకోటి ఏంటంటే యూట్యూబ్లలో చూసి అది బాగుంది, ఇది బాగుంది, ఆ విత్తనం బాగుంది అని నమ్మకండి. మీరు స్వతహాగా వెళ్ళి చేలు చూడండి, చేలు చూసి ఆ విత్తనం మంచిదా కాదా రైతుని అడగండి. ఏ విత్తనం తీసుకొచ్చారు, ఎక్కడ తీసుకొచ్చారు అని చెప్పి అడగండి. ఇప్పుడు పోయిన సంవత్సరం ఏమైందంటే, ఇప్పుడు మన ఈ రైతుతో పాటు ఒక 10 మంది రైతుల్ని ఖమ్మం తీసుకొని వచ్చిండు. తీసుకొని వచ్చి ఈ శర్వాణ 22 ఎక్కడ దొరికిద్దని చెప్పి అడుక్కుంటూ అడుక్కుంటూ అక్కడికి వచ్చారు. అయితే వీళ్ళకి కూడా ఏంటంటే అంతకుముందు వేసిన రైతులు కొంతమంది మేము ఇట్లా శర్వాణ 22 వేసామండి, ఎకరానికి వచ్చేసి 35 నుంచి 40 క్వింటాల వరకు దిగుబడి వచ్చింది, ఇది వేసుకునే విత్తనం అని చెప్పి అంటం వల్ల ఈయన గారు ఏంటంటే ఒక 10 మందిని ఒక ఆటో తీసుకొని వచ్చేసి ఖమ్మం ఈ కాలవడ్డు దగ్గర జ్వాల ఎంటర్ప్రైజెస్ షాప్ ఉన్నది, ఏది డిస్ట్రిబ్యూటర్ గారు షాప్, ఈయన గారి దగ్గరకు వచ్చి పలానా శర్వాణ 22 విత్తనం కావాలంటే అప్పుడు తలా 10-20 ప్యాకెట్లు తీసుకొని వచ్చారన్నట్టు. ఒకసారి మా డిస్ట్రిబ్యూటర్ గారు కూడా ఒక 4 మాటలు మాట్లాడతారు, చెప్పండి సార్.
రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు ఈ రైతు ప్రదర్శన క్షేత్రం అనేది కాలువపల్లిలో వెంకటయ్య గారి తోటలో ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఖమ్మంలోని కాలువడ్లో ఉన్నటువంటి జ్వాలా నరసింహ ఎంటర్ప్రైజెస్ ద్వారా వ్యాపారం నిర్వహిస్తా ఉన్నాం. ఈ అగ్రికల్చర్కి సంబంధించి వ్యవసాయానికి సంబంధించిన ప్రతి ప్రోగ్రాం నేను 13-14 సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాను. విత్తన డిస్ట్రిబ్యూషన్లో ఒక 5 సంవత్సరాల నుంచి ఉన్నాం. నాణ్యమైన విత్తనాలని మంచిగా రైతులకు అందరికీ అందించి రైతులను ప్రోత్సహించే దానికోసం మేము పనిచేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈ రైతులు కూడా మాకు సహకరిస్తూ ఉన్నారు. నేను దరిదాపుగా 7-8 జిల్లాల్లో డిస్ట్రిబ్యూషన్ నిర్వహిస్తూ ఉన్నాం. రైతుల సహకారంతో బాగా విజయవంతంగా ఇదవుతుంది. దాంతోపాటుగా మేము ఇచ్చే విత్తనాల నాణ్యత కూడా ప్రతి రైతు మాకు రిపీట్ కస్టమర్ అవుతున్నారు. దానివల్ల అంటే మేము ఎంచుకునే విత్తనాలు కంపెనీ కొద్దిగా R&D ఉన్నటువంటి కంపెనీ, అదేవిధంగా దానికి బ్యాక్ బోన్గా గట్టిగా సాంకేతిక నైపుణ్యం కలిగినటువంటిది, నాణ్యమైన విత్తనాలను సరఫరా చేయగలిగేటువంటి కంపెనీలను ఎన్నుకొని ఆ విత్తనాలని మనం రైతులకు అందించడం ద్వారానే మేము రైతుల యొక్క మన్నన పొందుతూ మేము విజయవంతంగా విత్తనాలను అమ్మటం జరుగుతూ ఉంది. అందువల్ల ఈ రైతు సోదరులందరూ మా సేవలను వినియోగించుకొని వారు లాభం పొందవలసిందిగా మా ప్రార్థన.
Cell number, cell number.
Cell number 9848689852. ఈ నెంబర్ని సంప్రదించగలరు విత్తనాలు కావాల్సిన వారు.